ఆర్మూరు పట్టణంలోని శ్రీరామ కాలనీలో గల ఇయర్ ఫౌండేషన్ కార్యాలయంలో వాగేకారుడు రేంజర్ల రాజేష్ ఇయర్ ఫౌండేషన్ చైర్మన్ ఇరవతి రాజశేఖర్ ను మంగళవారం మర్యాద పూర్వకంగా కలుసుకున్నారు రాజశేఖర్ ఆయనను ప్రేమ పూర్వకంగా ఆహ్వానించి ఇటీవల మృతి చెందిన ప్రముఖ కవి రచయిత అందేశ్రీని స్మరించుకుంటూ ఈరవతి రాజశేఖర్ రేంజర్ల రాజేష్ నివాళులు అర్పించారు ఈ సందర్భంగా చైర్మన్ ఇరవతి రాజశేఖర్ మాట్లాడుతూ ప్రముఖ కవి రచయిత అందేశ్రీ మరణం తెలంగాణకు తీరని లోటు ఆయనను స్మరిస్తూ సుమంజలు తెలిపారు అలాగే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రేంజర్ల రాజేష్ లాంటి కళాకారులు తెలంగాణ భాష సాంస్కృతిక ఔన్నత్యాన్ని పెంపొందించారన్నారు రింజల రాజేష్ మాట్లాడుతూ అందేశ్రీ భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన పాటల రచన చిరకాలం మన హృదయాలు నిలిచిపోతాయన్నారు ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు కొండి రామచందర్ మూకల శేఖర్ కేవీ రమణ టైలర్ వినోద్ నరేష్ వెంకట్ తదితరులున్నారు జీర్ణించుకొని ఒక మంచి వాగ్గేయ కళాకారుడు మా అన్నగారు అయినటువంటి తమ్ముడు రేంజర్ రాజేష్ గారికి నరేష్కు తమ్ముడు వెంకట్ వెంకట్కి ఎంతో ప్రేమగా మన ఆఫీస్కి విజిట్ చేసి వారి యొక్క గాత్రంతో వారి యొక్క ఆలోచనతో తెలంగాణ పట్ల ఆయన కుట్టిన భావజాలం మేమందరం చూసి ప్రతిరోజు ఆయన వీడియోస్ కానీ షార్ట్స్ కానీ చూ సంతోషపడుతుంటాం ఎందుకంటే ఆ గొంతులు ఓకల్ కార్డ్స్లో ఆ ధైర్యం ఆ ఆలోచన ఆ విధానం ఆ భాష ఆ పదప్రయోగం ఆయన మాట్లాడే తీరు మనం చాలా ఆకట్టుకుంటారు ఆలోచింపజేస్తుంది ప్రతి విషయంపైన సో అటువంటి మంచి కళాకారుడు అండ్ సమాజ సంస్కరణవాది సమతావాది మంచి ధైర్యవంతుడైనటువంటి రాజేష్ గారికి ఈరోజు ఆ ఫౌండేషన్ తరఫున సత్కరిస్తూ ఎంతో మంచి భాష తెలంగాణకు సంబంధించింది వినరిజంకి హ్యూమ హ్యూమర్గా ఉన్నటువంటి రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ తెలంగాణ పోరాటం తర్వాత మంచి ఇటువంటి కళాకారులందరూ మన యొక్క భాష మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ఔన్నత్యాన్ని పెంచినటువంటి వారికి ఫౌండేషన్ తరఫు నుంచి అభినందనలు కృతజ్ఞతలు తెలంగాణ సమాజం పట్ల కళాకారుల హృదయాల తరఫు నుంచి ఆయనకు మంచి శుభావినందన తెలియజేస్తూ ఒక చిన్న ఒక మా వాళ్ళందరికీ చేయడానికి అందశ్రీ గారు ఈ మధ్యనే మన తెలంగాణ యొక్క మంచి రచయిత అలాగే మన భావజాలాన్ని అందరి ప్రస్ఫుటించినటువంటి తను ఒక మంచిది మీరు పాడాలని కోరుకున్నాను అద్భుతమైనటువంటి తెలంగాణ జాతీయ గీతాన్ని అందించినటువంటి గౌరవ స్వర్గీయ అందశ్రీ గారికి శుభాను తెలియజేస్తూ

చేతనం అనే గొప్ప జాతీయ గీతాన్ని అందించినటువంటి మరి అంద్రశ్రీకారిని సుమాంజురావు తెలియజేసుకుంటూ ఆయన భౌతికంగా మరణించవచ్చు కానీ ఆయన ఈ సమాజంపై ఆయన చూపినటువంటి ప్రేమ వాత్సల్యం కన్నా అంతా కూడా పాఠరూపంలో లేదంతరం జీవిస్తూనే ఉంటాడు థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే ఒక అయినటువంటి మానవత్వం పైన చిన్న కూడా పిట్ మాడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు నూటికోటికో ఒక్కడే ఒకడు ఈ అడ ఉన్నదాని కంటికే కనరాడు మాయమైపోతున్నాడమ్మా మనిషల్న వాడు అవసరానికి మనిషి సృష్టించి రూపాయి అవసరానికి మనిషి సృష్టించి రూపాయి దాని చుట్టూ తిరుగుతున్నడమ్మా రూపాయి కొరకు ఏ పాపానికైతేమి ఒడికట్టె నదిగో చూడమ్మా అవినీతి పెను ఆశ అంధకారములో కోరి రోజు శిథిలమవుతున్నాడు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఓహో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు మీ గాత్రానికి మీ గొంతుకి తెలంగాణ సమాజం అంతా కూడా మిమ్మల్ని అభినందిస్తూనే ఉంటుంది మీరు ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకోవాలని మా ఫౌండేషన్ 啊，看清楚了，快点。